చెల్లిని బాగా మిస్ అవుతున్నా. ఏపీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి తన సోదరి అయిన పీసీసీ ప్రెసిడెంట్ వైఎస్ షర్మిలారెడ్డిపై చేసిన ఆసక్తికర వ్యాఖ్యలు. టైమ్స్ now ఛానల్కు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన చెల్లెల్ని తాను మిస్ అవుతున్నట్లు సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఎంతో బాధాతప్త హృదయంతో ఈ మాట జగన్ చెప్పుకొచ్చారని నేషనల్ మీడియాలో సైతం అనేక కథనాలు ప్రచురించారు. మీ చెల్లిని మీరు మిస్ అవుతున్నారా అన్న యాంకర్ ప్రశ్నకు సీఎం జగన్ ఖచ్చితంగా మిస్ అవుతున్నా అని సమాధానం ఇచ్చారు. కానీ దురదృష్టవశాత్తు ఆమె బయటకు వెళ్ళిందన్నారు. కానీ ఆ ప్రేమలు ఎక్కడికి పోతాయి అని బదులిచ్చారు. తమ కుటుంబానికి అన్యాయం చేసిన కాంగ్రెస్లోకి వెళ్లిన షర్మిలకు డిపాజిట్లు కూడా రావన్నారు సీఎం జగన్. చంద్రబాబుతో కలిసి ఆయన చెప్పినట్లు చేస్తుందన్నారు వైయస్ జగన్మోహన్ రెడ్డి. షర్మిలను, ఏపీ కాంగ్రెస్ను రేవంత్ ద్వారా చంద్రబాబు నడిపిస్తున్నారని చెప్పుకొచ్చారు ఏపీ ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి. తన కుటుంబ సభ్యురాలై ఉండి బయటకు వెళ్లడం చాలా దురదృష్టకరమన్నారు. నా బలం సగం తగ్గిపోయిందనిపించింది వైయస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన విషయంలో అని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. పైగా శత్రువులతో చేతులు కలపడం చాలా బాధ కలిగిస్తుందన్నారు సీఎం జగన్.